సర్కారు నిబంధనల ప్రకారమే ఇండ్ల నిర్మాణాలు ఉండాలి-కమిషనర్ రమేష్ కుమార్. ప్రభుత్వ నిబంధనల మేరకు ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణాలు చేపట్టాలని దుబ్బాక మున్సిపల్ కమిషనర్ రమేష్ కుమార్ లబ్ధిదారులకు సూచించారు. ప్రభుత్వం సూచించిన ప్రకారం నిర్మాణాలు లేకపోతే బిల్లుల్లో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని ఆయన అన్నారు. దుబ్బాక మున్సిపల్ కమిషనర్ రమేష్ కుమార్ గురువారం నాడు దుంపలపల్లి వార్డులో నిర్మాణంలో ఉన్న ఇందిరమ్మ ఇళ్లను ఏఈ జాహ్నవితో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దుబ్బాక మున్సిపల్ పరిధిలో 346 ఇండ్లు మంజూరు అయ్యాయన్నారు. వాటిలో ఇప్పటివరకు 225 ఇండ్లకు మార్కింగ్ ఇచ్చామన్నారు.
పిల్లర్ తీసుకోవాలి, మళ్ళీ పిల్లర్ వేసుకోవాలి, లేకపోతే నీకు
ఇదే పిల్లర్ కాదు, మళ్ళా కొత్త పిల్లర్ రావాలి.
అదే, అదే. కొత్త పిల్లర్ రావాలి, ఇట్లా బీమ్ రావాలి. ఇది మొత్తం కంప్లీట్ చేసేయాలి భూమి లెవెల్.
నువ్వు కావాలంటే మొత్తం అయిపోయిన తర్వాత ఇంక ఆడికేసుకుందామని వేసుకో.
50,000 అయినట్టే.
నేను చెప్తాలే.
ఒక దిక్కు ఇడిచి పెడదాం. ఇటు అటు అంటే రెండు దిక్కులు ఇబ్బంది అవుతుంది.
గోడ ఉందా? ఏదైతే ముందుకు జరుపుతారో ఆడికెళ్ళి గోడ రావాలి.
ఆడికెళ్ళి గోడ వస్తుందా? ఈడికెళ్ళి. మళ్ళీ బీమ్ వేస్తారు ఇక్కడ.
నన్ను తీయకరా అయ్యా.
లక్ష రూపాయలు లోనా? మాఫియా?
ముందు నీ బొంద మాఫీ కాదు, అడ్వాన్స్గా ఓ లక్ష రూపాయలు ఇప్పిస్తాడు. ఇప్పుడు గది కూడా ఇందిరమ్మ ఇల్లా సార్?
అవునా? యాక్చువల్గా ఇదంతా మొత్తం ఫిల్ చేయాలి.
చేసి బెడ్ వేసేస్తే అది.
వస్తున్నా, అటువైపు వస్తా.